Hi friends, welcome to my channel Ammulu A to Z. ఈరోజైతే మేము మా అమ్మమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్తున్నాము. సమ్మర్ కాబట్టి వెళ్తున్నాము. అండ్ అక్కడికి వెళ్ళాక మిగతా బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తా. మమ్మీ, నేనైతే మీకు ఒకటి చూపిస్తా. మా ఇంట్లో పిట్టనైతే పిల్లలు చేసింది. అది ఎట్టు పోనిస్తలేదు. ఇట్లా మేము బయటికి వెళ్తుంటే అరవడము ఏం చేయనిస్తలేదు. సో దాంట్లో అయితే చిన్న చిన్న పిల్లలు అయితే పెట్టింది. అది ఒకటి బయటికి చూస్తుంది, అరుస్తుంది ఎక్కడ నుండో వాళ్ళ మామ్. మమ్మీ, అమ్మా, ఎట్లా అరుస్తుంది? రాసుకున్నావు లాలి?
అందుకే రాసుకున్నా.
ఆ?
అందుకే.
దా బయటికి దా. నేను వీడియో తీస్తున్నా నిన్ను. యూట్యూబ్లో వేయాలా? ఎందుకు? ఎందుకే? దా బయట.
मजाक।
రా. ఇగో వాళ్ళ అన్న ఈయనే.
ఐస్ క్రీమ్ అంట. నాకేది?
ఇగో వాళ్ళ మమ్మీ, మా అత్తమ్మ.
Hi friends.
అత్తమ్మ కూడా ఐస్ క్రీమ్ అడుగుతుంది.
మరి ఇయ్యదా మరి?
ఇస్తాం, ఎందుకు ఇయ్యం?
ఊరు నుండి వచ్చినప్పుడు ఓన్లీ ఐస్ క్రీమేనా మాకు?
ఎండాకాలం కదా, సలసలగా ఐస్ క్రీమ్ తీసుకొని వచ్చినాము. ఎట్లా దూకుతుంది?
చూడండి ఫ్రెండ్స్, వీడు పెద్దోడు ఎట్లా తింటాడో కిటికీలో కూర్చొని. ఏం చేస్తున్నావు కన్నయ్య?
ఫ్రెండ్స్, ఈయనే మా తమ్ముడు. హాయ్ చెప్పురా. అమ్ములు అక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
అమ్మకి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసుకోండి. ఇంకా?
ఏమంటున్నావు? ఇప్పుడు ఏమన్నావే?
అది వాళ్ళ ఇంటికాడ బాగుంది.
అమ్మో, బాగుందా? నీకు పట్టి అన్న మరి?
వాళ్ళు తీసుకున్నారు.
తీసుకున్నారా? తీసుకున్నారా? వస్తావా మరి నువ్వు హైదరాబాద్?
ఏ వాళ్ళకి ఏమి రానా.
రా, ఏం కదా, ఏం కాదు.
వీడియో తీస్తున్నా, యూట్యూబ్లో అప్లోడ్ చేయాలా? టీవీలో కనిపిస్తావు. హాయ్ చెప్పు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, హాయ్ చెప్పు. అప్పటి నుండి కొట్టుకుంటూరు ఇద్దరు, అసలు ఆగని కూడా ఆగుతలేరు. లాలే నువ్వు వద్దు, వద్దే వద్దు, నువ్వు వద్దు, నువ్వు కూడా వద్దు, మీ ఇద్దరు ఇన్నో ఉండాలి, ఎండ కొడుతుంది. గులుగుడు నెంబర్ 1, నెంబర్ 2 వీడే.
వద్దు బ్లాక్ వద్దు, వేరే
ఏ బాన్, అరే ఓకే నువ్వు వద్దు లాలి.
నేను వస్తా. రావాలా?
ఇది చూడు, మస్తు ఉన్నావురా.
చెప్పు ఉందా?
సూపర్ ఉంది. ఏ బాగుంది. ఏ బాలే బాలే, కొట్టురా కొట్టను కొట్టు. లాలి అన్నను కొట్టు, కొట్టను కొట్టు. ఏ కొట్టుపోరా అరే. ఏయ్
చెప్పాలా? చెప్పు చెప్పు చెప్పు,
తమ్ముని కొట్టుపోరా, తమ్ముని కొట్టు.
ఒకసారి
ఇప్పుడు మేము మామిడి తోటకైతే పోతున్నాము అందరము, మా మమ్మీ, నేను, మా అక్క వాళ్ళు, మా తమ్ముళ్ళు, మా అన్న వాళ్ళందరం. ఇంకా ముందు ఇది కాదా? ఇదేనా? ఎవరు లేరు కదా, ఆగిర్రు అక్కడ.
ఇక్కడ కూడా సైడ్ కట్టు.
అరే ఈడ కూడా ఉంది. అయితే రెండు మామిడి తోటలు. ఏ మామిడికాయలు చూడు కింద ఎలా ఆడుతున్నాయి. అగో సెట్ ఉంది ఈడ అసలు. సో ఇక్కడ అన్ని మామిడికాయలు అన్ని కింద కిందికి ఉన్నాయి, మొత్తం అన్ని కిందికే. తింటావారా?
ఒకటి పండింది, ఒకటి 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 పండింది లాస్ట్కి
పండింది. అదేంటిది?
రెండు పండింది.
ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు మార్కెట్ తోటకి వచ్చినాం. మేమైతే లోపలికి వెళ్తున్నాం. మేము ఎట్లా ఎంజాయ్ చేస్తాం ఏంది మొత్తం అయితే చూపిస్తాము, రండి పోదాం.
మా నాన్న అయితే మామిడికాయలు అన్నీ తెంపేయమంటాడు.
లాలి మెల్లగా అక్క పట్టుకో అక్క.
ఏ కింద ముందు ఉంటాయి మెల్లగా Ammulu.
కానీ మెల్లగా రా.
కుక్కలు వస్తున్నాయి మమ్మీ. రెండు కుక్కలు ఉన్నాయి, మళ్ళీ ఇంకెందుకు ఎక్స్ట్రా మనతోని. ఇప్పుడు సిగ్గు కాదా? చూడు చిన్న మామిడికాయ.
అంత చేసేది ఉన్నది.
ఎంతమంది ఉంటారు ఇలా?
ఇగో ఈడు ఉన్నాయి మామిడికాయలు. అంగో ఇవన్నీ అవే. ఇగో.
అక్క దియబా, అక్క దియబా.
సో ఇప్పుడైతే మేము దొంగతనం చేసుకుంటూ తెంపుకుంటున్నాము మామిడికాయలు.
అదే ఇగో. అయ్యా, ఇది.
ఇంకైతే మస్తు అక్కడ ఉంది friends.
తింటావా లాలి? మ్యాంగో తింటావా? ఏం తింటావే?
ఏ పట్రా, అన్నీ నీకే.
ఇది మంచిగా వచ్చిందిరా.
ఇప్పుడు మేమందరం అయితే అక్కడ బాలే అని చెప్పి ఈ ప్లేస్కి అయితే వెళ్తున్నాము. సౌండ్ ఓకే, వీడ సౌండ్ చేస్తుంది.
పారా పప్పకి మర్చిపో.
ఏయ్.
ఇంకోటి ఇంకోటి.
సో ఇక్కడ మామిడికాయలు అయితే ఎంత బాగున్నాయి అంటే. అందరు దాచుకుంటారు. ఏడో అదే దాచుకురు కానీ నేను చూడొద్దు. నేను స్టార్ట్ అన్నప్పుడు వెనక చూడాలి. సరే, నేను పోతున్నా.
దొరకవచ్చిండ్రు పొట్టోడు.
చేల్బా ఉంది ఒక పట్ర.
శైల్ బావ ఏడి? శైల్ బావా, శైల్ బావా.
ఆడ లేడు, ఆడ లేడు.
లేడా?
లేడురా.
కొంచెం తమ్ముడికి రా,
అరే.
అలా తెలియదు కదా.
చూడండి friends, మేమైతే మామిడికాయలు తెంపుకున్నాము. మామిడికాయలు కడిగేసుకొని ఉప్పు కారం అయితే వేసుకొని తింటాము.
ఆపరా పోరడా.
అమ్మో, వత్తనే లేదు ఇది.
ఇక్కడ ఇక్కడ అంటే.
షాల్బాబు దగ్గర, షాల్బాబు దగ్గర.
సంవత్సరం పెట్టు, సంవత్సరం పెట్టు.
ఏ.
చెబుతలేదేందిరా?
వినిపిస్తుంది కదరా?
అయ్యో, తెగుతలేదా? తెగుతలేదు.
నీకోసం వేస్తున్నదా అది?
బాగుందా లాలి?
కారం అవుతుందా? కారం అవుతుందా లాలి? అదే సూపర్ అని చెప్పు.
ఆపే ఆపే.
సూపర్ కాటు సూపర్ తీసారా వంశీ.
సో మేము ఇప్పుడు ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. అందరము తిన్నాము, అయిపోయింది, ఇంటికి పోతున్నాము.
బాయ్.
రైడర్.
ఇంకో చిట్టి మార్కెట్.
ఏయ్, ఎటు చేస్తున్నావురా? బాగుందా? ఎట్లుంది చెప్పు ఇటు చూసి. Super, yes.
చెప్పులు ఉండని.
మీ అన్నగాడు ఏడి? ఏయ్,
కానీ బాయ్ చెప్పురా, బాయ్.
ఇటు చూసి చెప్పాలరా. మార్కెట్ ఎట్లుంది? బాగుందా? మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Next video కోసం అయితే వెయిట్ చేయండి. బాయ్ బాయ్ చెప్పు.
బాయ్.